ఆఫీస్ సభ్యులు, అఫీషియల్ గా వీడియోగ్రఫీ జరుగుతుంది, మీకు తర్వాత. ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి, ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ గౌరవనీయులు శ్రీ షేక్ నూర్జహాన్ గారికి, అదేవిధంగా ఈ ప్రత్యేక సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ, కోరం సరిపోయింది కాబట్టి ప్రత్యేక సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ ప్రిసైడింగ్ ఆఫీసర్ గారిని కోరుకుంటున్నాను.
ఈ రోజు మనము ఆ, రెండు డిప్యూటీ మేయర్ పోస్ట్ ఎలక్షన్ కోసం ఇక్కడ స్పెషల్ మీటింగ్ అనేది కన్వీన్ చేయడం జరిగింది. దీంట్లో సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఏముంటాయో చెప్తానండి. దాని తర్వాత we'll start with the process. First వచ్చేసి కోరం ఉందా లేదా చూడాలి. Fifty percent of ఓట్ ఉన్న మెంబర్స్ ఉన్నారా లేదా, that constitutes quorum. మనకి ఎంతమంది వచ్చాయి signatures? Thirty. So twenty seven ఉంటే చాలు కోరంకి. థర్టీ ఉంది కాబట్టి మన కోరం అనేది ఫుల్ఫిల్ అయిందండి. ఇప్పుడు we'll start the process for the election. రెండు పోస్ట్ ఆఫ్ డిప్యూటీ మేయర్స్ మనం ఎలక్షన్ చేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ పోస్ట్కి నాకు ఆల్రెడీ ఒక ఫామ్ బి, ఫామ్ ఏ అనేది రిసీవ్ అయింది. సో ఈ క్యాండిడేట్కి ప్రపోజర్ అండ్ సెకండర్ ఎవరున్నారో చెప్తే then we can initiate the process for first deputy mayor. అంతకంటే ముందు as per rules it is a request that media కొంచెం గ్యాలరీ సైడ్ ఉంటే then we'll initiate.
సభ్యులైన శ్రీ పప్పు ఉమామహేశ్వర గారిని, ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ అయిన భీమవరపు హేమసుందరిని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతిపాదిస్తున్నాను.
ఏలూరు నగరపాలక
Candidate name, proposer and seconder. Proposed and seconded by the councillors. అంత అది తప్ప ఇంకొక ప్రపోజల్ రాలేదు. సో వీల్ డిక్లేర్ చేస్తున్నాం madam first post of deputy mayor Shri Pappula Umamaheshwar.
Somu అను నేను నలభై నలభై ఏడో డివిజను వందనాల దుర్గాభవాని ప్రతిపాదిస్తున్నాను.
నేను నలభై ఏడో డివిజన్ వందనాల దుర్గా భవానీ గారిని గౌరవ డిప్యూటీ మేయర్గా ప్రతిపాదిస్తున్నాను.
మన సెకండ్ డిప్యూటీ మేయర్ పోస్ట్కి కూడా ఒకటే ప్రపోజల్ వచ్చింది, ఒకటే క్యాండిడేట్ వచ్చారు కాబట్టి ఆ, వందనాల దుర్గా భవాని గారు డిక్లేర్డ్ యాజ్ ఎలక్టెడ్.
గారిని, మేయర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Vandanala Durga Bhavani.
ఓయ్, మమ్మల్ని తీయండి, ఎమ్మెల్యే గారిని కాదు.
Okay okay sir, okay sir. అన్న, పక్కన పక్కన పక్కన.
ఏదైతే ఏలూరు కార్పొరేషన్ కి సంబంధించి రెండు డిప్యూటీ పదవులు కూడా రిజైన్ చేసేయటం వల్ల ఖాళీ ఏర్పడిందో ఆ రెండు డిప్యూటీ మేయర్లకు కూడా ఈ రోజున ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ తో వందనాల దుర్గా భవానీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తో ఏదైతే పార్టీ ఎన్నిక ముందు జాయిన్ అయ్యారో పప్పు ఉమామహేశ్వరరావు గారికి, ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడి దీంతో రెండు మేయర్ డిప్యూటీ మేయర్ అభ్యర్థులు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. అలాగే తెలుగుదేశం పార్టీలో మెజార్టీ సభ్యులు జాయిన్ అయినందుకు గాను తెలుగుదేశం పార్టీకి విప్ గా కూడా ఈ రోజున తంగిల అరుణా సురేష్ గారిని ఇవాళ నుంచి కూడా ఆవిడ నియమించడం జరిగింది. ఈ మూడు కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరంన్నర పాటు కూడా తెలుగుదేశం ఆధ్వర్యంలో మరి గౌరవ మేయర్ గారు కూడా మా పార్టీలోనే ఉన్నందుకు అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఎన్నిక ఏకగ్రీవంగా పార్టీ కావడానికి సహకరించిన ప్రతి కౌన్సిలర్లకి అలాగే మేయర్ కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ నలభై ఏడు డివిజన్ కార్పొరేటర్ వందనాల దుర్గా భవానీ గారు, అలాగే ముప్పయో డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు డిప్యూటీ మేయర్లుగా ఈరోజు ఎలక్ట్ అయిన సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే డిప్యూటీ మేయర్ రెండు కూడా ఖాళీ అయిన మరి ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారు దాతిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఏకగ్రీవంగా మరి వందనాల దుర్గా భవానీ గారు అలాగే పప్పు ఉమామహేశ్వరరావు గారు మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇంత ప్రశాంతంగా ఈ ఎన్నికలు జరగడానికి సహకరించిన ప్రతి ఒక్క కార్పొరేటర్లకు కూడా ముందుగా శుభాకాంక్షలు, వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో మరి మా పాలక వర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీలకు అతీతంగా మరి ప్రతి ఒక్కరం కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేరువయ్యే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మరి డిప్యూటీ మేయర్లుగా ఎన్నికైన వారికి మా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారందరికీ కూడా thank you.
ఉంచో ఉంచో ఉంచుకోండి.
ముందుగా నాకు ఈ అవకాశాన్ని, ఈ డిప్యూటీ మేయర్ పదవిని ఇచ్చినందుకు ముందుగా నాకు ఈ డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చిన మా డైనమిక్ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారు బడేటి కుటుంబం అంటేనే భరోసా అని మనం అందరికి, మన ఏలూరు ప్రజలందరికీ సుపరిచితమే. వారు అనాదిగా అంటే వాళ్ళ తాతగారి కాడి నుంచి కూడా ఏలూరుకి ఎన్నో సేవలు చేస్తున్నారు. వారు ఏ మాట చెప్తే ఆ మాట మీద నిలబడి ఆ మాటని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అట్లాగే వారు మాకు ఈ పదవిని, అత్యున్నత పదవిని మాకు ఇచ్చి మమ్మల్ని గౌరవించినందుకు వారి వెనకాతల వారు వెన్నంటే ఉండి వారి అడుగులో మేము అడుగేసి ఏలూరుని వారు ఎలా అయితే సుందరంగా తీర్చిదిద్దుతున్నారో దానికి మేము కట్టుబడి వారికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే మా నగర మేయర్ గారికి నూర్జహాన్ పెదబాబు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏలూరు ప్రజలందరికీ ఏమన్నా సమస్యలు చిన్న చిన్నవి ఉంటే మా ఎమ్మెల్యే గారితో పాటు మేము ఉండి వారి సమస్యల్లో మేము కూడా మా వంతు కృషి చేసి ఆ సమస్యలన్నీ తీర్చడానికి మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నేను చెప్పాను, మనోహర్ గారు వచ్చారు, చెప్పాను ఆ విషయం. నేను ఎప్పుడో చెప్పాను కదా, లలితాకాంత్ అన్నారు మరి ఏమో పెండింగ్ లో ఉందంటే.
కౌన్సిలింగ్ అధ్యక్షులు మేయర్ గారికి మరియు సభ్యులకి నమస్కారాలు. నన్ను నమ్మి నాకు డిప్యూటీ మేయర్ ఇచ్చిన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారికి నా శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకొని నలభై ఏడు డివిజన్ ప్రజలకి, ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్టీఆర్ సార్ ముగ్గురు ఫోటో తీసావా? పెట్టు.